హాయ్ అండి, బోడ కాకరకాయ కూర అండి. ఈ సీజన్లో బాగా దొరుకుతాయి కదా, ఇవి బా ఫ్రై చేస్తున్నా అండి. ఒకసారి చూడండి మీరు కూడా. కరివేపాకు, పచ్చిమిర్చి, ఎల్లిపాయలు, ఉల్లిపాయలు, పోపు గింజలు, పసుపు, ఉప్పు, కారం అన్నీ రెడీ చేస్తానండి. ముక్కలు స్టవ్ ఆన్ చేసి బాండిలు పెట్టేసి ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ వేసానండి. పోపు గింజలండి. ఫ్రైకి కొంచెం పోపు గింజలు ఎక్కువ ఉంటే బాగుంటాయి. ఓ రెండు స్పూన్లు వేసానండి. ఎల్లిపాయలు కూడా వేసేద్దామండి. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఇవి కొంచెం వేగాలండి. ఎండుమిర్చి కూడా వేస్తున్నా అండి. ఎండుమిర్చి ముందే వేయాలి కానీ మర్చిపోయా. కరివేపాకు, ఇవి కొంచెం దోరగా వేయించుకోవాలండి. ఈ రెండు మూడు రకాలు చేసుకోవచ్చండి. ఇలా చేయొచ్చు. పాలు పోసి కొంతమంది పాలు పోసి వండుతారు, పాలు పోసి వండొచ్చు. కొంచెం స్పూన్ పసుపు వేసానండి, ఒక స్పూన్ సాల్టు. సాల్ట్ వేయడం ఫస్ట్ ఎందుకు వేస్తామంటే అండి, ఆయిల్ అంతా ఇంకిపోకుండా కొంచెం వాటర్ వస్తాయి కదా, ఈ ముక్కలు కూడా తొందరగా మగ్గుతాయి. అందుకని ఇప్పుడు ముక్కలు కూడా వేసుకొని కలుపుకోవాలండి. ఈజీ అండి, ఎవరైనా చేసుకోవచ్చు, కానీ బాగుంటాయి టేస్ట్. రేటు కూడా చాలా ఎక్కువ ఉంటాయండి ఇప్పుడు ఈ సీజన్లో కూడా బాగానే రేటు ఉంటాయి. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి సిమ్లో ఉడికిచ్చాక చూడండి ఎలా ఉందో. మా మగ్గిపోతున్నాయండి, తొందరగా అయిపోతుంది కర్రీ అయితే. దీంట్లోకి కారం అండి, ఎండుమిర్చి పల్లీలు వేయించేసి ఎల్లిపాయ వేసి మిక్సీ పెట్టానండి. వీడియో పెద్దదవుతుందని అది పెట్టలే. ఏం లేదండి, ఎండుమిర్చిను పల్లీలు మామూలుగా వేయించేసి కొంచెం ఎల్లిపాయ వేసి పట్టేస్తే బాగుంటుంది.
చూడండి ఎలా ఉంది, అన్నంలో కలుస్తుంది, బాగుంటుంది. అంటే మామూలు కారం వేస్తే అంత టేస్ట్ రాదండి దీనికి. చూడండి ఎలా ఉందో. ఇంకొక రెండు నిమిషాలు అయితే మన్ అది మామూలుగా పచ్చివాసన పోయిందాక రెండు నిమిషాలు స్టవ్ మీద సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేస్తే మగ్గిద్దండి. చూడండి ఎలా ఉందో. చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది, ఈజీగా చేసుకోవచ్చు. రైస్లో చాలా బాగుంటుంది. ఓకే అండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.